నల్లా మజాకా తెనాలి రామకృష్ణ కథ. ఒకనాటి కవితాగోష్ఠిలో మధురకవి దూర్జటి గారు తన ఆసనంలో కూర్చుని కళ్ళు మూసుకుని కునికిపాట్లు పడసాగాడు. ఏదైనా చమత్కారానికి సభవారంతా పగలబడి నవ్వినప్పుడల్లా ఆ నవ్వుల శబ్దానికి ఉలిక్కపడి దూర్జటి గారు మేలుకుని విషయం తెలియకపోయినా తాను నవ్వుతూ అంతలోనే నిద్రలో జోగుతూ కునికిపాట్లు పడుతున్నాడు. రాయలవారేగాక సభలో ఉన్న కవులందరూ ఈ విషయాన్ని గ్రహించారు. అయినా దూర్జటి గారి వంటి కవిని ఎవరేమనగలరు? ఎట్టకాలకి దూర్జటి గారు బలవంతంగా మేలుకుంటూ ఆవలించారు. రాయలవారు మందహాసం చేస్తూ, మధురకవికి రాత్రంతా నిద్ర లేకుండా చేసిన మదవతి ఎవరో అన్నారు చమత్కారంగా. వారి అభిప్రాయంలో మదవతి అంటే వేశ్య. దూర్జటి గారికి వేశ్యా సాంగత్యం మీద మక్కువ ఎక్కువని అందరికీ తెలుసు. రాయలవారి ప్రశ్నల్లోని అంతర్యాన్ని గ్రహించిన దూర్జటి గారు నవ్వి, మదవతి కాదు ప్రభు, మధుమతి. ఒక నల్లి తెల్లవార్లు మధువులా నా రక్తపానం చేస్తూ నాకు నిద్ర లేకుండా చేసింది అన్నాడు. సూరన్న గారు కల్పించుకుని, ఓహో, ఆ మధుమతి బారి నుంచి తప్పించుకోవడానికి ఈ మధుశాలని ఆశ్రయించారా తమరు అని హేళన చేశారు. కవితాగోష్ఠి మందిరాన్ని మధుశాలతో పోల్చారాయన. అక్కడా ఇక్కడా వచ్చేది మత్తే అన్న అభిప్రాయంతో. రాయలవారు నవ్వి, నల్లిగారి బాధ అంత ఘాటుగా ఉంటుందా అని అడిగారు. రామకృష్ణుడు చప్పును లేచి, ఘాటా ఘాటున్నారా, నల్లా మజాకా, ఆ బాధ ఎంత మధురమైనదంటే,
శివుడద్రిని వసించుట రవిచంద్రులు మింటనుంట రాజీవాక్షుండని రథమును శేషునిపై పవళించుట మహాప్రభో నల్లి బాధ పడలేక సుమీ.
శివుడు కైలాస పర్వతం మీద నివసించడానికి, సూర్యచంద్రులు ఆకాశమందు సంచరించడానికి, విష్ణువు సముద్రంలో పవళించడానికి కారణం ఏమిటంటే వారు నల్లుల బాధ పడలేకనే సుమా. అంతటి వారికే తప్పనప్పుడు పాపం మన మధురకవి ఎక్కడికి పోగలడు, ఎలా తప్పించుకోగలడు? పైగా ఆయన కవిత్వం మధురం, సరసం మధురం, నిత్య శృంగారపానంతో కలగలిసిన ఆయన రక్తం మధురం. అందుకే దూర్జటి అనే మధువుని తెగపీల్చినట్లుంది. నల్లా మజాకా అన్నాడు రామకృష్ణుడు. అందరూ గొల్లును నవ్వారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.